హలో ఫ్రెండ్స్, ఇవాళ ఫుల్ వర్షం మా విలేజ్లో. చూడండి ఎలా పడ్డదంటే వర్షం చాలా పడుతూ ఉంది ఆల్రెడీ. ఇప్పటికీ దగ్గర దగ్గర వన్ అవర్ దాటి వన్ అవర్ అయిపోయింది కంటిన్యూస్గా. స్టిల్ వర్షం పడుతూనే ఉంది, తగ్గట్లేదండి. అంటే మార్నింగ్ నుంచి బాగా ఈరోజు వెదరు చాలా హీట్గా ఉన్నది, ఎండ చాలా ఉన్నది అండ్ వెదర్ హీట్గా ఉన్నది. నేను ఎక్స్పెక్ట్ చేశాను ఆల్రెడీ వర్షం పడుతుందేమో అని చెప్పేసి. సో వర్షం అయితే పడుతూ ఉంది. మేబీ మా విలేజ్లో వాగు వస్తుండొచ్చు అనుకుంటున్నాను నేను. వాగు వంకలు పొంగి పొర్లాడుతున్నాయి. సో ఈసారి రావడం లేదు వాగులు సముద్రాలు అని చెప్పేసి అనుకున్నాను నేను యాక్చువల్గా. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇంటి దగ్గర అండి యాక్చువల్గా. చూడండి, ఒక సముద్రంలాగా అయిపోయింది, ఒక చెరువులాగా. వాష్రూమ్ అది యాక్చువల్గా. నచ్చితే లైక్ చేయండి. సో మీ సైడ్ కూడా వర్షం పడుతూ ఉంటే కామెంట్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికీ, గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్. చూసారా అండి ఎలా ఉందో? Bye, thank you so much.